వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి లైవ్ లో జాయిన్ జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజనీ గారు నమస్తే అండి నమస్తే అండి రజనీ గారు పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తాను అని చెప్పి సవాల్ చేశారు సో ఎన్నికల ప్రచార సమయంలో ముద్రగడ పద్మనాభం గారు ఆయన గెలిస్తే కనుక నా పేరును పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను అని చెప్పారు పవన్ కళ్యాణ్ అద్భుతమైన మెజార్టీతో గెలిచిన పరిస్థితి మనం చూసాం గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ కూడా పెట్టారు ముదురుగడ పద్మనాభం గారు నా పేరు నేను మార్చుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నా గెజెట్ అప్లై కూడా నేను చేసుకోబోతున్నా అని చెప్పి ముదురుగడ పద్మనాభం గారు చెప్పారు ఏంటి మేడం పద్మనాభం కాస్త పద్మనాభ రెడ్డిగా మారిపోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఎట్లా చూస్తారు సరే ఇక్కడ కూడా కాపు కుల పెద్దగానే మేము అన్ని చోట్ల కూడా ఆయన భావిస్తామండి ఎందుకంటే ఆ చనిపోయినటువంటి వంగవీటి మోహన్ రంగ గారితో కలిసి పనిచేసినటువంటి నేతృత్వం ఒక ఉద్యమ స్ఫూర్తి కాపు రిజర్వేషన్ కోసం ఆయన పోరాడిన ధోరణి వాటెవరిట్ మీది అంతకు మించిన కాపులు ఎంగురు కూడా ఆయన చేసిన దాంట్లో పావుల ఎంత కూడా చేయలేని పరిస్థితి అండి కానీ ఏమైందో ఏమో చివరాకర్లో ఆయన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ట్రాన్స్ గురయ్యారా ఇటువంటి పిచ్చి స్టేట్మెంట్లు ఇచ్చారు వారంపూడి గారిని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోప్పడిన తీరుకి గల కారణం అప్పట్లో ఉండేటటువంటి వీర మహిళలని జన సైనికులని రాళ్లు పెట్టి కొట్టించారు అప్పుడు కోపం వచ్చిందండి ఆయన్ని బూతులు తిట్టినా ఆయన కుటుంబాన్ని తిట్టినా ఏ రోజు మారు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండే పవన్ కళ్యాణ్ గారు జనసేన శ్రేణులకు కానీ వీర మహిళల జైలుకి వస్తే కానీ ఊరుకోడండి రెండు చెట్ల ఓడిపోయినప్పుడు కూడా కోపం రాలేదండి కుటుంబాన్ని తి తిట్టినప్పుడు కూడా చెప్పు చూపించలేదండి కానీ ఏదైతే జన సైనికుల మీద తప్పుడు కేసు వేయించి రోడ్లమ్మట తిప్పించి జైల్లో పెడితే నా వల్ల ఆ కుటుంబం బాధపడుతుంది ఆ కుటుంబంలో పెద్ద ఈరోజు జైల్లో ఉన్నాడు కేవలం నాగాదండ్రి అభిమానం వల్ల అని నా వల్ల జన సైనికులు నాయకులు వీరమాణులు ఇబ్బంది పడుతున్నారని కోప్పడినటువంటి వ్యక్తి అండి రోజు అసలు మాకు అర్థం కాదు పవన్ కళ్యాణ్ గారికి ముద్రగడ గారికి శత్రుత్వం ఏంటో చిన్న చిన్న మాట విభేదాలు కూడా లేవండి ఆయన వస్తానంటే వస్తారు ఉదయాపురంలో చాలా మందికి వస్తానని చెప్పినప్పుడు ప్రత్యేకించి వారింటికి కూడా వెళ్ళడం జరిగిందట ఇక్కడ ఆయన ఎప్పటికీ మేము కాపు కుల పెద్దగానే భావిస్తామండ్రీ ఆ రోజు వారి కూతురు వచ్చి స్టేజ్ మీద ఎక్కి సంఘీభావం తెలిపినప్పుడు కూడా ఆమెని ఎలక్షన్ క్యాంపెయిన్కి వాడంరా ఆవిడికి కడవా కప్పండి అని ఎందుకు మా అధినాయకుడు అనలేదంటే అది మీకిచ్చే గౌరవం మిమ్మల్ని నొప్పించే వారు ఎవరైనా మాకు శత్రువులే అది మాతో సహా అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని తిట్టాను అనుకోండి పవన్ కళ్యాణ్ గారు వచ్చి నన్ను తిడతారు అవసరమా నీకు ఎవరనుకున్నావు ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ అంత ఉంటుందో అనే వయసు ఆయన గురించి మాట్లాడతావా నువ్వు తను కాపు కుల పెద్ద అని చిన్నప్పటి నుంచే ఉద్యమాల్లో ఉన్నవాడు అర్థమవుతుంది అవసరం నీకు అని మమ్మల్ని సైతం కోప్పడతారండి అటువంటి పరిస్థితుల్లో మీకేం మర్యాద తగ్గిందనో మీరు అంత పెద్ద సభదాన చేశారు ఈరోజు నిజంగానే అని గెలుస్తారని మనందరికీ తెలుసు రాష్ట్ర తెలుసు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు మిమ్మల్ని పావులా మార్చి ఈ రోజు మా కాపు కుల పెద్దని పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటున్నాడంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనుకున్న లక్ష్యాన్ని సాధించాడు కాపులకి కాపులకి చిచ్చు పెట్టాడు ఈ రోజు కూడా మీరు గుర్తుపెట్టుకోండి పవన్ కళ్యాణ్ గారు ఒక నాయకుడి నుంచి ఒక రాజకీయ నాయకుడిగా మారిపోయాడు కాపు రిజర్వేషన్ గురించి అడిగే ధైర్యం మాకు లేదు నేనొక్క కాపు పార్టీ పెట్టలేదు నేనొక్క కాపులకే నాయకుడిని కాదు అన్ని కులాలకి సమతుల్యం ఇవ్వాలి అన్ని కులాలకి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటటువంటి ఒక వ్యక్తిని ఈరోజు మా కాపు కులానికి సంబంధించిన కాపు హాస్టల్స్ అటకెక్కిన కాపు రిజర్వేషన్స్ గురించి అడిగే ధైర్యం మాకు లేదు సార్ అటువంటిప్పుడు ఇలాంటి నాయకుడు మాకు ఉండాలి సార్ ప్రతిపక్షంలో ఉంటేనే అధికార పార్టీ వారు పనిచేస్తారు ఈరోజు అసెంబ్లీలోనూ ప్రతిపక్షం లేదు ఈరోజు కాపుల్లో ఉండే మీరు సైతం ఈరోజు పద్మనాభ రెడ్డిగా మారిపోతుంటే నిజంగా నాకైతే నిన్నటి నుంచి చాలా కమిటీ పరిమితం అయిపోయి ఉంది గారు ముద్రగడ పద్మనాభం గారిని ఇప్పుడేమన్నా ఏమన్నా కలిసే అవకాశం కనిపిస్తుందా వారి కుమార్తె మద్దతు తెలియజేసి సో జాయిన్ కావడానికి వచ్చినప్పుడు చాలా మంచిగా ఇది కరెక్ట్ కాదు మన పెద్దల ఆశీస్సులు మనకి ఎప్పుడైనా ఉండాల్సిందే సో వారి అనుమతితోనే మనం అందరం కలిసి నేనే వస్తాను అని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభం గారు నేను దానికే కట్టుబడి ఉన్నాను అని చెప్పి తన శబదాన్ని నెరవేర్చే కార్యక్రమం పోనుకుంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏమైనా వెళ్ళే అవకాశం ఏమైనా కనిపిస్తుందంటారా సార్ ఆయనకి ఈ పని చెయ్యండి ఈ పని చేయకండి అని చెప్పేంత స్థాయిలో ఎప్పటికీ మేము ఉండం సార్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈరోజు ఆయన కలుస్తాడో కలవడో మాకు తెలియదు కానీ ఈరోజు ముద్రగడ పద్మనాభ రెడ్డి గారుగా ఆయన మారిపోతుంటే నిజంగా నేను మీడియా ముఖంగా పద్మనాభం గారికి క్షమాపణలు చెప్పుకుంటున్నానండి తెలిసో తెలియకో మీ పిల్లల కంటే చిన్న వయసు ఈ రోజు తప్పు తెలిసి ఉంటే దయచేసి మీరు పెద్ద మనసుతో క్షమించండి మిమ్మల్ని ఎప్పుడుగా పరుష పదజాలం వాడి ఉండము మీరు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను లేకపోతే సిను రంగాల వాళ్ళని తరిమి కొడతానడం సో ఇలాంటి విషయాల్లో మేము కొంచెం ఆయన అన్నారన్న కోపంతో మేము మాట్లాడమే కానీ ఎవరైతే మాట పడ్డారో ఎవరినైతే మీరు అన్ని మాటలు అన్నారో అతనే అన్నాడు సార్ మీరు కాకపోతే ఎవరంటారు సార్ పెద్దవాళ్ళు రండి అంటారు అవే మనకు దీవెనలు అని ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అన్నారో నిజంగా మేము సిగ్గుతో తలదించుకున్నాం సార్ నిజంగా మీరు కుల పెద్ద సార్ మీకు ఇచ్చే గౌరవం మీ బిడ్డ వచ్చి కదిలి స్టేజ్ మీదకి వచ్చి అన్నా నీ వెనకాల నేను పనిచేస్తానన్న వద్దు తల్లి మన ఒక తల్లి బిడ్డ లాంటి వాళ్ళం ఈ రోజు నాన్నగారితో మాట్లాడు నాన్నగారి దగ్గరికి వెళ్దాం నువ్వు పిలువ నేను ఇంటికి వస్తాను ఇంటికి వచ్చి ముద్రగడ గారు చెప్తే నీకు ఖచ్చితంగా రాజకీయంలో కండవ గతాను నెక్స్ట్ ఎమ్మెల్యే సీటు కొడుస్తాను అది ఆయనకి మేమిచ్చే గౌరవం ముద్రగాడి వారి కూతుర్ని గౌరవంగా కాపాడుకుంటాం గౌరవప్రదమైన సీట్లు ఇస్తాం అదే రకంగా నిలబడి పనిచేసామని భారీ మెజారిటీతో గెలిపిస్తాం కేవలం నీ తండ్రి చెప్పినప్పుడే నీకు ఆ విలువ అనేటటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినప్పుడు మాకు అర్థమైందండి అన్ని ఉన్న విస్తరాకు మనకు ఉంటది ఏమి లేని దగ్గరకి ఈ రోజు మేము ఆయన్ని ఖండించామే కానీ అధినాయకుడు అన్ని మాటలు పెడినా నువ్వు మొలతాడు కట్టుకున్నావా అది ఇదని మాట్లాడినా పెద్దోళ్ళు లబ్బా వంద మాటలు అంటారు కుల పెద్ద అని ఆయన ఇచ్చినటువంటి గౌరవాన్ని చూస్తే మేము కూడా మారిపోయామండి ఇక మేము ఎప్పటికీ తిట్టాం సార్ ఎప్పుడు ఒక్క పదం కూడా మా నుంచి ఎప్పటికీ తప్పుగా రాదు సార్ మీరు ఎప్పటికీ మాకు మరో రంగాలాగా కనపడాలి సార్ దయచేసి పేరు మార్చుకొని ఈరోజు మన కులానికి ఒక కళంకర్ లాగా మీరు మారకండి సార్ ఎందుకంటే ఆగిపోయిన కాపు ని మీరు మళ్ళీ తిరగదోడాలి మా కోసం మా భవిష్యత్తు కోసం మీరు పోరాటం చేయాలి పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు నిలదీయాలి ఏమయ్యా కళ్యాణం అంత చేశావే అంత చేసి పార్టీని గెలిపించావే అటకెక్కిన కాపు రిజర్వేషన్ ఈ రోజు టీడీపీ వాళ్ళు దించుతారా దించి మనకు అందిస్తారా రోజు కూటమిలో గెలిపించావే కూటమిని కలిపావే ఏం చేశావు కాపు రిజర్వేషన్ అని ఇలాంటి కుల పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని సైతం అడగాలి సార్ ఎందుకంటే ఇప్పుడు ఆయన రాజకీయ నాయకుడు సార్ ఈ కులం గురించి అన్నా ఇలా చేయన్నా అన్నా అన్ని హాస్టల్స్ ఉన్నాయన్నా కమ్మ హాస్టల్స్ రెడ్డి హాస్టల్ ఉన్నాయన్నా ఒక్క కాపు హాస్టల్స్ లేవన్నా లేడీస్ కి అసలే లేవన్నా జెంట్స్ కి సరిగ్గా లేవన్నా అన్నా ప్రతి జిల్లాలో ఒకటి ఉండాలన్నా మన బిడ్డలు చదువుకోవాలన్నా అని మేము అనలేము ఎందుకంటే ఒక కులానికి ఆయనకి ఆపాదించలేము ఒక కులం వాళ్ళు వెళ్ళి అడగడం కూడా మాకు చాలా సిగ్గనిపిస్తుంది పోయి అడగాలన్నా అన్ని కులాలు కష్టపడి పనిచేశారు మన కులమే పోయి ఎలా అడుగుతాం అలా అడగకూడదని మాకు మేమే తగ్గించుకున్నాం ఈ టైంలో మీ అవసరం చాలా ఉంది ముద్రగడ పద్మనాభం గారు దయచేసి మీరు ఆగిపోయిన ఆగిపోసినటువంటి రిజర్వేషను ఆగిపోయినటువంటి రిజర్వేషను వాట్ ఎవర్ ఇట్ మే బి మళ్ళీ మీరు తిరగదోడి గరగతోడి బలమైన కూటమి నుంచి మాకు రిజర్వేషన్ అర్పిస్తే జీవితాంతం సదా కాపు కులం మొత్తం మీకు రుణపడి ఉంటుంది సార్ అన్ని కులాలు బహుశా పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటుంది కాపు కులం మాత్రం మీకు రుణపడి ఉంటుంది ఆ రిజర్వేషన్ కనుక తిరిగి దగ్గరించి మీరు ఆ పద్మనాభ రెడ్డిగా మార్చుకోకుండా వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ప్రశ్న పెట్టి నేను ఆ శబ్దానికి చేసిన సవాలుకి కట్టుబడి ఉన్నాను పేరు మార్చేసుకుంటున్నాను అని చెప్పినప్పుడు సో కొంత వ్యతిరేకత అయితే కనిపిస్తోంది ముఖ్యంగా కాపు సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కాపు సమాజంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో చాలా మంది వాళ్ళందరూ నాకు కలిసే ప్రయత్నం చేయొచ్చా ముదురుగడ పద్మనాభం గారిని ఇది కరెక్ట్ కాదు చేయాలి సార్ ప్రయత్నం చేయొచ్చా హండ్రెడ్ పర్సెంట్ చేయాలి సార్ చేసి ఆయన్ని ఆపాలి సార్ మేము మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ మాకు తెలియదు సార్ మేము చూడలేదు సార్ మంచోడ చెడ్డోడ ఎంత చెడ్డా మాకులనే సార్ ఎంత చెడ్డ మాకులమే ఏదో ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్రాన్స్ లో పడిపోయారు అయినా మాట తప్పనే మడగ తిప్పనని నూట యాభై ఒక్క సీట్లు తీసుకున్న వాడు అడుగు అడుగును అరాచకం చేసి రాష్ట్రాన్ని అవినీతి పరిపాలన చేసిన అతనికి లేని బాధ ఒక మాట అన్నాను కదా అని మాట కట్టుబడి ఈ రోజు గజెట్ నోటిఫికేషన్ పెట్టి పద్మనాభ కాపు కాస్త పద్మనాభ రెడ్డిగా మారిపోతుంటే ఈ రోజు అక్కడ కూడా గొప్పగా అనిపిస్తుంది చూడండి సార్ మా కాపులు మాట మీద నిలబడతారు చూడండి సార్ మా కాపులు మాట కోసం ఏమైనా చేస్తారు ఎంతకైనా తెగిస్తారు ఎంత బాధలోనైనా మమ్మల్ని ముంచెత్తుతారు కానీ వాళ్ళు అనుకున్న మాటలు మాత్రం వెనక్కి తగ్గరు సార్ అక్కడ కూడా మా కాపు దమ్ ఏంటో మరొక్కసారి రాష్ట్రానికి అర్థమవుతుంది సార్ మాట అంటే మాటే మాట అంటే మాటే ఎనీవే కాపు కులబద్ద సార్ ఈ రోజు అలా రెడ్డిగా మారిపోతుంటే మాకు చాలా బాధగా ఉంది మేము అడుగు అడుగునా మరొకసారి క్షమాపణలు తెలియజేసుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారికి మీరంటే భారీ అభిమానం ఉంది గౌరవం ఉంది ఇంకా అసలు మిమ్మల్ని ఎప్పుడు ఒక కుల పెద్దే కాదు ఒక గౌరవ వ్యక్తిగా ఆయన గౌరవిస్తారు అటువంటి వ్యక్తి చాలా బాధపడతారు సార్ మీరు ఎలా పేరు మారిపోతే అయినా కులానికి మీరు ఉన్నటువంటి నాయకులుగా మేము భావిస్తాం గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఉమ్మడిగా ఆహ్వానిస్తే ముద్రగడ పద్మనాభం గారిని ఆయన కలిసే అవకాశం కనిపిస్తుందా మీ అనుభవం మాకు కావాలి మాతో కలిసి పని చేయండి అని ఒక పిలిపిస్తే ముద్రగడ పద్మనాభం గారు ఆలోచించే అవకాశం ఉందా లేదా హండ్రెడ్ పర్సెంట్ లేదు సార్ కాపుల్లో సార్ మీ గుర్తుపెట్టుకోండి వల్లి గారు ఎవరికి వారే పవన్ కళ్యాణ్ గారు ఎవరికి వారే రంగు సార్ ఒకడు చెప్తే వింటేవాడు కాపాడే కాదు సార్ అతనికి అతనికి అనిపించాల మనసులో అతని మనసు అతనికి మారగలిగి ఇతరు కాపులు ఈ రోజు బీసీలు అందరు మీటింగ్ పెట్టుకొని ఒక్క తాటి మీద ఒక వ్యక్తిని గెలిపించండి అంటే కట్టుబడి గెలిపించేస్తుంటారు కమ్యూనిటీ తమ కమ్యూనిటీ అంతా మీటింగ్ పెట్టుకొని ఇతని కట్టుబడి అంటే కట్టుబడి ఉంటారు అలా రెడ్డి కమ్యూనిటీ కానీ అతను బలిచ కమ్యూనిటీ అందరు విడివిడిగా ఉంటుంటారు సార్ ఈ రోజు ఒక కాపు కమ్యూనిటీ సార్ ఎప్పుడు మీటింగ్ పెట్టుకొని గోడవతో పూర్తవు చాలా మంది అడుగుతారు ఎందుకంటే రజనీ గారు మీది అక్కడ జరిగింది కదా వెంకటేశ్వర విజ్ఞాన మంత్రిలో చివాకర్ గొడవ జరిగిందంట కదా గొడవ జరిగితేనే మా కాపు మీటింగ్ గొడవ జరగకపోతే మా మీటింగే కాదు అందరూ ఒక తాటి మీద వెళ్తే వాళ్ళు కాపులే కాదు కాపులు ఈ రోజు లో ఉన్నారు కాపులు ఈ రోజు వైసీపీలో ఉన్నారు కాపులు ఈ రోజు కాంగ్రెస్ లో ఉన్నారు కాపులు ఈ రోజు జనసేనలో కూడా ఉన్నారు అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు సార్ ఈ రోజు రాధా గారు చెప్పారన్నో పవన్ కళ్యాణ్ గారు చెప్పారన్న ఓట్లు వేయలేదు సార్ ఈ రోజు కాపులు చైతన్యవంతులు అయ్యారు ఈరోజు కాపులు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల్ని కాపాడాలనుకున్నారు రాష్ట్రానికి కాపు కాశారు కాబట్టే ఇంత పెద్ద విజయాన్ని చేకూర్చారండి కాపులు ఎటు ఉంటే అటే గెలుపు ఇది రాష్ట్రానికి ప్రతి ఒక్క కాపు మీసం సంతి చెప్పచ్చండి ఉంటే అటే గెలుపు ఎందుకంటే భారీ మెజారిటీ గల కమ్యూనిటీ సార్ కాదని అనడానికి లేదు ఈరోజు పోసాని గారు అనుకుంటా ఆయన మీరు చైతన్యం ఉండండి కాపులు మీరు తెలివిగా ఉండండి గారిని చంపిన కమ్యూనిటీ వైపు ఉన్న ఎవరు ఎవరిని చంపారు ఏపీసీసీ అధ్యక్ష పదవి కోసం గౌరవ రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి భవిష్యత్తు కోసం కడప బాంబులు ఎందుకు విజయవాడలో పేలినియో ఎందుకు కత్తిపోట్లు పనియో మాకంతా చరిత్ర తెలుసు సార్ ఎవరు పోతే ఆ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కీలక పదవి వస్తుందనుకున్నారో వారికి ఆ పదవి వచ్చింది మా నాయకుడు బలవి దాన్ని ఇప్పటికీ గుర్తు గుర్తుపెట్టుకుంటున్నాను సార్ కారణాలు ఏవైనా కానీ మాకు తెలిసిన కారణాలు అప్పట్లో ఉండేటటువంటి ఎస్పీ వ్యాస్ సస్పెండ్ అయ్యారు తర్వాత హోమ్ మినిస్టర్ కోడల శివప్రసాద్ గారు సస్పెండ్ అయ్యారు దాని కారణమైన వాళ్ళందరూ అనుభవించినటువంటి పరిస్థితి ఎలా ఉందో ఏం జరిగిందో అన్ని మాకు తెలుసు సార్ నాయకుడు ఈ రోజుకి చరిత్రలో రాజకీయం అంటే స్లీవ్స్ మడిచిపెట్టేది కేవలం వంగవీటి గారు సార్ మన వాలంటీర్లు మడిచిపెట్టమంటే ఎవరు పెడితే వాళ్ళు మడిచిపెడితే అది చొక్కా మడిచిపెట్టడం ఉండదు సార్ స్లీవ్స్ మడిచి పెట్టాలన్నా కుర్చీ మడత పెట్టాలన్నా కేవలం అది కమ్యూనిటీ కాపుల వల్లే సాధ్యమైంది సో అటువంటి కాపు కులంలో పుట్టినటువంటి ముద్రగడ పద్మనాభం గారు చేసిన శవదాన్ని కాపాడుకోవడం కోసం కాపులు మాట అంటే మాటే మాట మీద నిలబడతారని మరొకసారి నిరూపించారు ఎనివే ఆయన పద్మనాభ రెడ్డిగా మారమని మనం చెప్పినా వినాలి సార్ పవన్ కళ్యాణ్ వచ్చి చెప్పినా విండవు చంద్రబాబు వచ్చినా చెప్పడో విన్నాడు ఎందుకంటే ఆయన కాపాడు కాబట్టి ఎనివే ఆయన ఎక్కడున్నా సరే మాకు కులపడ్డదని మేము భావిస్తాం రెడ్డిగా మారినంత మాత్రాన మా కులానికి ఆయనకి ఏ మాత్రం గౌరవాన్ని తగ్గించం సార్ తెలిసా తె లేకో జనసేన వల్ల డబ్బు జరుగుంటే దయచేసి క్షమించండి మా పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన గౌరవం ఇప్పటికీ ఎప్పటికీ చరిత్రలో చిరస్థాయిగా అంతా మిగిలిపోతుంది మీ బిడ్డను కూడా ఆశీర్వదించేది ఎప్పుడంటే మీ బిడ్డకి ఎమ్మెల్యే టికెట్ ఎప్పుడంటే ఇస్తారు కేవలం మీ బిడ్డ పవన్ కళ్యాణ్ గారిని మీ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు స్వయంగా మీ ఇంటికి తీసుకువెళ్ళగలిగేంత స్వతంత్రం మీ తండ్రి బిడ్డల మధ్య వచ్చుంటే మీ ఇద్దరు ఒక దగ్గర అయితే ఆ దగ్గర కారణంగా ఆయన మీకిచ్చే గౌరవానికి గుర్తు మీ అమ్మాయిని ఒక రాజకీయ నాయకుల లాగా తీర్చిదిద్దడం ఈరోజు రంగా గారికి గుర్తుగా మేము రాధా గారిని ఎలా అయితే కాపాడుకుంటామో అదే రకంగా మీ గుర్తుగా మీ బిడ్డకి గౌరవప్రదమైన సీట్ ఇస్తారు గౌరవప్రదంగా చూసుకుంటా మీకు ఇచ్చే గౌరవంలో అంతకు మించి గౌరవంగా ఆడబిడ్డని గౌరవించేటటువంటి సంకల్పం ఉన్నటువంటి పార్టీ కాబట్టి అధినాయకుడు జన సైనికుడు కాబట్టి ఈ రోజు మీకు మాత్రం మర్యాద తగ్గించడు దయచేసి మీరు ఆ శబదాన్ని వెనక్కి తీసుకుంటే బాగుంటది వెనక్కి తీసుకోకపోయినా కాపుల మాట అంటే మాట ఎలా ఉంటుందిరా అదిరా కాపోడి సత్తా అని నిలబడి పేరు మార్చుకున్నాడు కనీసం మాతో ప్యానెల్లో కూర్చున్న వెంకట్రెడ్డి వేంగల్ రెడ్డి ఇంకా చాలా మంది రెడ్లందరూ పరాడే పారిపోయారు పందం కాసుకున్నాం మహారజ్మి గారు పందం కాసుకున్నాం అర్థిద్దో వెళ్ళిపోయారండి మాట తప్పను మడమ్ తిప్పునుడు కాళ్ళు వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోయాడండి కానీ మా ముద్రవర గారు మాత్రం పేరు మార్చుకొని ఇదిరా కాపోడి సత్తా మాట అంటే మాటే మాట మీద నిలబడతాడని మరొక్కసారి రాష్ట్రానికి చూపించారండి ఎనివే మా తరపు నుంచి క్షమాపణ చెప్పుకుంటున్నాం పెద్దవారు క్షమించండి అదే రకంగా పార్టీ అధినాయకుడు ఎప్పుడూ మీకు ఇచ్చే గౌరవం తగ్గదని మనస్ఫూర్తిగా చర్యలు చేసుకుంటున్నాం వెరీ మచ్ నమస్తే అండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజనీ గారు నమస్తే అండి రజనీ గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అద్భుత మెజార్టీతో గెలిచారు సో చాలా మంది ఇప్పుడు మంత్రివర్గానికి సంబంధించే చర్చ జరుగుతుంది సో మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు డిప్యూటీ సిఎం గా ఉంటారు ఆయన ఏ శాఖ తీసుకోవాలని చెప్పి చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది కొంతమంది ఏమో ఫ్యాన్స్ హోంమంత్రి కావాలంటున్నారు మరికొంతమంది ఏమో ఆయనకి వ్యవసాయం అంటే చాలా ఇష్టం చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు సో తన తనకున్నటువంటి ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తూ ఉంటారు పచ్చని చెట్ల మధ్య కూర్చుంటూ ఉంటారు పాడి పశువులని సో పోషిస్తూ ఉంటారు సో ఆయనకు అది ఇష్టం ఎందుకంటే కౌలు రీతికి కూడా ఆయనే స్వచ్ఛందంగా తన కష్టపడి సంపాదించిన డబ్బును వాళ్ళకి సాయం చేసిన పరిస్థితి కూడా చూసాం సో కొంతమంది వ్యవసాయ శాఖ కూడా అంటున్నారు మీకున్నటువంటి సమాచారం ఏంటి ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది అంటే టల్లో ఒక కానిస్టేబుల్ ఒక ఎస్ఎల్ సైతం రెండు చోట్ల ఓడిపోయినాడు నువ్వేంటి జనవాణి పెట్టి జనాల సమస్యలు తెలుసుకునేది అంటే లేకపోతే ఇంకొన్ని చోట్ల చాలా మంది అధికార పార్టీ వాళ్ళు పోలీస్ వారు అన్నయ్యను అవమానించి మేవాటల్లో వచ్చి బయటికి రానికన్నా బంధించి ఆయన కోసం సపోర్ట్ గా వచ్చినటువంటి జన సైనికుల మీద కేసులు వేసి ఇవన్నీ కూడా జరిగిన దృశ్యం మేము చూసామండి సో ఇక్కడ జైలు శాఖ మీద మక్కువ అంటే జైల్లో ముద్దాయిగా ఉంటాడా హోంశాఖ మీద అంటే పోలీసుల మీద కోపం వస్తే హోమ్ తీసుకుంటాడా ఒక రైతు బిడ్డ కూడా కాదే మరి రైతు అంటే అంత మక్కువ ఏంటి రైతు పడే సమస్యల గురించి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాడంటే ఒక మనిషి తన మట్టిలో తనకు ఉండేటటువంటి ప్రేమ తను పుట్టిన దేశానికి ఇస్తున్నాడు పోయే లోపులు అనేటటువంటి ఒక చిత్తశుద్ధి అటువంటి గొప్ప అభ్యుదయ ఆదర్శాలు కలిగిన వ్యక్తి మా అన్న పనికిలోనండి ఈ రోజు ఏ శాఖలో కూర్చున్నా సరే ఆయన నక్షత్రాల మధ్యలో వెలిగేటటువంటి చంద్రుడి లాగే కనపడతారండి చంద్రుడి చుట్టూ చాలా చుక్కలు ఉంటాయి ఎన్ని చుక్కలైనా చంద్రుడి కంటే కాంతి నివలేదేమో బహుశా సో అటువంటి కాంతివంతమైన ప్రశాంతమైన మా అన్న పవన్ అన్న అప్పుడప్పుడు మండే సూర్యుడు లాగా ఉన్నప్పటికీ ప్రశాంతమైన చంద్రుడు అండి మా పట్ల కానీ జనసేన కోర మహిళల పట్ల కానీ కేవలం శత్రువుకే ఆయన మండే సూర్యుడులా కనపెడతాడు రాష్ట్ర ప్రజలందరికీ ప్రశాంతమైన చంద్రలాగే ఉంటాడు ఎనిమిది ఏ శాఖ తీసుకుంటున్నారు అనే దానికంటే కేంద్రంలో ఒక కీలక స్థానంలో కూర్చోబోతున్నారు అనేటటువంటి వార్త మేము వింటున్నామండి ఎందుకంటే ఉన్న శాఖలు నాలుగు మనకి మనకిచ్చేవి ఆ నాలుగిట్లో నేను ఒక శాఖ తీసుకొని ఏం చేస్తాను ఆ శాఖకు మీరే న్యాయం చేయండి అంటూ ఆ ప్రాతినిధ్యం కూడా అవతల వ్యక్తికి అవకాశం కల్పించి ఎన్డీఏలో ఒక కీలక పాత్ర పోషిస్తారండి ఎందుకంటే రాష్ట్రాలని ప్రభావితం చేయగల వ్యక్తి పక్క రాష్ట్రంలో కూడా ఆయన క్రేజ్ ఏంటో తెలిసినటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్ర సీఎం అండి పక్క రాష్ట్రానికి వెళ్తే ఎవరో తెలియదండి లాస్ట్ టైం మేము ఢిల్లీ సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ సంబంధించి ఒక ఆంధ్ర భవన్ కి అందరూ ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళు వచ్చారండి ఆఖరికి ఒకనొక టైంలో కొన్ని ఏరియా ఛత్తీస్గఢ్ కి సంబంధించి గోవాకి సంబంధించి సీఎం గారు కూడా ఎవరో వచ్చారట ఆయన ఎవరో కూడా నాకు తెలియదు నాకు అసలు గుర్త ఉండదు కానీ అప్పట్లో సల్మాన్ ఖాన్ గారు సుప్రీంకోర్టుకు ఒక కేసు మీద వస్తే ఇదిగో ఆయన సల్మాన్ ఖాన్ ఆయన సల్మాన్ ఖాన్ అంటూ అందరం గుర్తుపట్టాం కానీ పక్క రాష్ట్రాల్లో కీలక వ్యక్తులు వచ్చినప్పుడు మేము గుర్తుపెట్టలేము ఎందుకంటే చాలా మంది సీఎంలు వస్తుంటారు పోతుంటారు అందరూ మనకి అన్ని రాష్ట్రాల సీఎంలు మనకి గుర్తుండాలి లేదు కనీసం పేరు తెలిసిన మనిషి గుర్తుండదు కానీ అన్ని రాష్ట్రాలకి గుర్తుండే ఒకే ఒక్క వ్యక్తి నిజాయితీకి నీళ్ళద్దాం మా అన్న కళ్యాణ్ అవ్వండి అసలు మహారాష్ట్రకి వెళ్ళిన గోవాకి వెళ్ళినా ఆయన అభిమానులు ఇక్కడ కాదండి పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఒక పెద్ద జనసేన బింగులాగా ఏర్పడి అడుగడుగున ఆయన వస్తే స్వాగత సుమాంజలి గడిస్తారండి అప్పటిప్పటి ఇప్పటి వరకు మా జనసేన ఇచ్చేదండి ఇక పైన టీడీపీ కూడా ఆప్త బంధువు అయిపోయారండి మా ఇంటి బిడ్డని మేము గౌరవించుకుంటే పెద్ద గొప్ప లేదండి మా అన్న మా అన్న అని పదిసార్లు అన్నా కానీ పక్క పార్టీ వారు అంటే బలమైన టీడీపీ పార్టీ వారు ఈరోజు పవన్ లేకపోతే ఈ గెలిపే లేదు మా బిడ్డ లాంటి వ్యక్తి పవన్ అని మాట్లాడుతుంటే నిజంగా మాకు చాలా సంతోషంగా ఉందండి అంత గౌరవాన్ని తెచ్చుకున్నటువంటి మా అన్న అన్నింటికి అంటే అన్ని కుటుంబాలలో ఈ రోజు ఒక దేవుడుగా నిలబడ్డాడండి పిఠాపురంలో ఆ పోటీ చేస్తున్నప్పుడు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని మొరిగినటువంటి గొంతు రోజు పవన్ కళ్యాణ్ గారు అని ఫస్ట్ టైము పేరు పిలవాల్సి వస్తే గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి మా అన్నని గాడు అని నువ్వు ప్రస్తావిస్తావు గుర్తుపెట్టుకో ఇప్పటి వరకు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని మరుగుతున్నావు కదా గుర్తుపెట్టుకో ఇక పైన ఆయన పేరు ప్రస్తావించవలసి వస్తే గుర్తుపెట్టుకో ఆయన పేరు కూడా ఎప్పుడు ప్రస్తావించావు కదా దత్తపుత్రుడు ఆయన అక్కడ ఉన్నాడు దత్తపుత్రుడు అక్కడ తిరుగుతున్నాడు దత్తపుత్రుడికి పేమెంట్ ఎండింగ్ అని మరుగుతుంటావు కదా ఒకవేళ మా అన్న పేరు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అదే సార్ అదే వింత ఏంటంటే మేము ఎన్నో సార్లు డిబేట్ లో చెప్పేదానండి నువ్వు ఒకవేళ మా అన్న పేరు పిలవాల్సి వస్తే పేరు చివర గారు పెట్టుకునే పిలిపించుకుంటాడు గుర్తు పెట్టుకోండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రస్తావించింది టీవీ ఫైవ్ ఏబిఎన్ డిబేట్ లో కూడా ఉండేవండి ఎందుకంటే ఆ గారు అని ప్రస్తావించేలాగా మా అన్నని తీర్చిదిద్దుతాం గారు అని ప్రస్తావించేలాగా మా అన్నకి ఆ గౌరవాన్ని దక్కిస్తాం అంటే మేము శబదాలు చేసుకున్నామండి మేము చేసుకున్న శబదాల కంటే లతపుత్రుడు కాదురా పిఠాపురంలో దత్తాత్రే పుత్రుడు రై మా అన్న ఈ రోజు పిఠాపురంలో పట్టాభిషేకం అవుతుంది అరణ్యవాసం కన్నీటి పర్యంతమైనటువంటి అన్ని అరణ్య కాండలు సుందర కాండలు అన్ని అనుభవించాక ఈ రోజు పట్టాభిషేక తరణం చూడబోతున్నామండి వీటి అన్నిటికంటే మించి ఏదైతే కూటమి కలవడానికి భారీ గెలుపు రావడానికి మ్యాన్ ఆఫ్ ద మచ్ గేమ్ పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా కీలక పాత్ర పోషించే పరిస్థితి ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఒంటరిగా ప్రభుత్వం ఏర్పాటు చేసే మెజార్టీ లేదు కాబట్టి ప్రాంతీయ పార్టీలు ప్రస్తుతం కీలక పాత్ర పోషిస్తున్న ఈ సమయంలో పవన్ కళ్యాణ్ కూడా ఎన్డీఏ వైపు చాలా కీలక పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుంది కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు అని చెప్పి చర్చ ఉంది ఏమంటారు ఈ టైంలో నిజంగా బిజెపి ప్రభుత్వానికి మ్యాజిక్ ఫిగర్ దాటినప్పటికీ నితీష్ కుమార్ గారి ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం తోడుగా లేకపోతే పార్టీ కష్ట సాధ్యమయ్యే పరిస్థితి కూడా ఎదుర్కొన్నారండి ఛత్తీస్గఢ్ లో మెజారిటీ వచ్చింది అక్కడ వచ్చింది ఇక్కడ వచ్చిందన్నా కొంచెం టఫ్ అయితే నిలిచిందండి దీంట్లో వీళ్ళిద్దరూ భారీ మెజారిటీతో చెయ్యం సో దాని వల్ల గెలుపు కొంచెం తేలికైంది వీళ్ళిద్దరూ లేకపోతే కష్ట పరిస్థితి కూడా నెలకొంటుంది ఇటువంటి అప్పుడు అంటే మూడోసారి ఎలా ఉంటే మరి సార్ ఎలా ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్స్ కి ఎలా ఉండబోతుంది వీటన్నిట్లో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషించడం వల్ల పక్క రాష్ట్రాల్లో ఆయనకు ఉండేటటువంటి రిప్యుటేషన్ వల్ల గ్రాఫ్ పెరుగుతుంది కొన్ని పార్టీల వారు పార్టీలు మారి బీజేపీకి వస్తారు ఎందుకంటేనండి ఒక విషయం అండి వలీ గారు మోడీ గారిలో మనకి నచ్చేది డబ్బు లేకుండా రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక వ్యక్తి రాజకీయాల్లో నిలబడడం అంటే కత్తి మీద సాన్ల అంటుందండి అది వల్ల అయ్యే పని కాదండి ఎంత పగిలే కొద్ది పదినే కిద్ది అనే మా భారీ నేలాగలు ఉంటాయి చూడండి నిజంగా ఈ రోజు కనీసం ఆదాడగండి రజని గారు ఇదాడగండి అంటే ఏముందని అడుగుతాం ఏం పెట్టగలమని అడుగుతాం ఎవరు రాజకీయంగా వెనకాల అని అడుగుతాం సో ఇదంతా చాలా కష్టం అండి రాజకీయంగా ఎదగడం నిలబడడం కష్టం కానీ ఆయన కొన్ని ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో అప్పట్లో ఎల్కే అద్వానీ గారితో అటల్ బిహారీ వాజ్పేయి గారితో చేసిన సుదీర్ఘ ప్రయాణంలో మొనార్క్ లాగా నిలబడ్డాడండి ఈ రోజు బస్తీని సవాలంటూ రాజకీయాల్ని శాసించాడండి ఎక్కడో వారణాసి దగ్గర నుంచి నుంచున్న వ్యక్తి రాష్ట్ర నలుమూలలా ఒక కనువిందైన పేరుతో ఈ వయసు కూడా ఆయన ఒక ఒక నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఈ రోజు మాకు ఆ రోజులో రామాలయం కట్టించాడంటే ఈయన ఖచ్చితంగా రామ దూత హనుమానే అయి ఉంటాడు అని మా అందరికీ మనస్ఫూర్తిగా అనిపించేటటువంటి గొప్ప ఆదర్శవాది రాజకీయాల్లో రావాలనుకున్నాడే రాలేదా రాలేదా మోడీ గారు కష్టపడలేదా కష్టపడితే ఏదైనా దక్కుతుంది పనిచేయండి ఇవాళ కాకపోతే రేపు వస్తాయి పదవులు మనం అడగక్కర్లా మనం చేసే పనిలోనే నచ్చి వారే పిలిచి పదవులు ఇస్తారు అంటే అంటూ బాలాంటి వారు కూడా మోడీ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకునే పరిస్థితి అండి పవన్ కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకునే పరిస్థితి అండి ఎందుకంటే ఆ తల్లి చెప్పింది దేవి గారు నా బిడ్డకి పాపం ఏది రాజకీయం బ్యాక్గ్రౌండ్ లేదు మేము వెనకాల సంపాదించిన ఆస్తులు లేవు ప్రజాదరణతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ రోజు ప్రజా బలంతో నిలబడి గెలిచాడమ్మా ఈ రోజు నేను రోజు టీ కప్పు గాజు గ్లాసులోనే టీ తాగుతాను అంటూ ఇచ్చినటువంటి రెండు చిన్న మాటలు కన్నడి అండి నా బిడ్డకి భారీ మెజారిటీ గెలిపిచ్చారని మా ఈ రోజు నీ బిడ్డ రాష్ట్రాన్ని శాసిస్తున్నాడు ప్రజల గెలుపుకి కారణమైన వ్యక్తి నీ బిడ్డ కూటమి కలవడానికి కారణమైనటువంటి నీ బిడ్డ ఈ రోజు రాజమాతగా ఎప్పటికీ మా మనసుల్లో నిలిచిపోతావు తల్లి అంజనీ పుత్రుడుగా మా అన్న రోజు పవనమ్మ రాష్ట్రంలో పాని గాలిని కింద పడేసి ఒక వేవు సృష్టించాడు ఆ లో నూట అరవై నాలుగు సీట్లు వచ్చేసినాయి ఈరోజు రోజు గెలుపుకి కొద్దో గొప్ప తన కారణం కాదు పూర్తిగా తన కారణం ఉందని టీడీపీ వారు సైతం టీడీపీ వారు సైతం ఎన్డీలో ఉన్నటువంటి బీజేపీ వారు సైతం ఈ రోజు పవన్ కళ్యాణ్ కారణం అంటుంటే మా జనసేన నిజంగా చాలా సంతోషంగా ఉందండి మా అన్న మా పార్టీకి పేరు తీసుకురావడానికి కాదు రాష్ట్రానికే కాదు దేశానికి కూడా తన వైపు తిప్పి చూసేలాగా తన రాష్ట్రం వైపు ఈ రోజు రాష్ట్రానికి అంత పేరు తెప్పించినటువంటి మహోన్నత మహాత్ముడు ఈ రోజు మా అన్న పవనందండి థ్యాంక్ యూ వెరీ మచ్ రజనీ గారు నమస్తే